అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part four fifteen. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ట్వెల్వ్ థర్టీ నైన్. కసవు బసికి జేసె గాలి ఫణికి జేసె మన్నెరలకు జేసె మరవకెట్లో కుంభిని జనులకును గూడట్లు చేసెరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: పశువునకు గడ్డి, పామునకు గాలి, భూమిపై పండెడి పంట జనులకు ఆ భగవంతుడు ఆహారముగా చేసినాడు. వేమన పద్యాలు ట్వెల్వ్ ఫార్టీ. కస్తూరి యటుచూడ గాంతి నల్లగ నుండు బరిమళించు దాని పరిమళంబు గురువులైన వారి గుణము నీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కస్తూరి చూడడానికి నల్లగా ఉంటుంది, కానీ దాని సువాసన అమోఘముగా ఉండును. అట్లే గురువుల యొక్క గుణములు అమోఘముగా ఉండును. వేమన పద్యాలు ట్వెల్వ్ ఫార్టీ వన్. కస్తూరి వలపేల గజరాజమునకెన్న దనదు మదపుధార తావిగాక యోగికేల రంభ యోగహర్షంబుండ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కస్తూరిపై ప్రేమ ఎందుకు? ఏనుగునకు దాని మదం యొక్క ధారలు సువాసన కలిగించును. యోగికి రంభా మేనకలు అక్కర్లేదు, యోగాభ్యాసం ఒక్కటే చాలును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.